ఒక్క ఎంబ్రాయిడరీ మెషిన్ తీసుకుంటే 3 స్టిచ్చింగ్ మెషిన్ అనేది ఫ్రీ ఉంది. మనకి చూడండి సార్, ఇది మనకి ఈ బటర్ఫ్లై మోడల్ వచ్చేసి ఇప్పుడు కొత్తగా వచ్చింది. ఇక్కడ మనకి చూసారు కదండి, ఆల్ టైప్ ఆఫ్స్ మనకి కలర్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. కుందన్స్ కూడా అవైలబుల్గా ఉంటుంది. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా కుందన్స్ ఉంటుంది.
దీంట్లో 3 months and 6 monthsలో మీరు ప్రాపర్గా tailoring and advance fashion tailoring నేర్చుకుంటారు.
Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best video తీసుకొచ్చినాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి ఎంబ్రాయిడరీ మిషన్కి సంబంధించిన ఉగాది స్పెషల్ వీడియోని అయితే చేయడం జరిగింది. ఎందుకు అంటే ఉగాది వచ్చేసింది కాబట్టి ఉగాది ఫెస్టివల్లోనే మీకు మిషన్స్ కొంటే మిషన్స్తో పాటు చాలా ఫ్రీ గిఫ్ట్స్ అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ మిషన్తో పాటు మీకు మెటీరియల్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. చాలా వెరైటీస్ అండి, మిషన్స్లో మీకు చాలా వెరైటీస్ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఎవరైనా పర్చేస్ చేయాలంటే ఇది వచ్చేసి మనకు RRR embroidery solutions అని చెప్పేసి kukatpally వై జంక్షన్ దగ్గరలో ఉంటుంది. ఇక్కడ మీకు different different varieties of embroidery machines ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ కూడా మీకు అవైలబుల్గా ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మీకు అడ్వాన్స్డ్ ట్రైనింగ్ కూడా మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, ఆ నంబర్కి కాల్ చేయండి. లేదా షాప్కు డైరెక్ట్ విజిట్ చేసినట్టయితే RRR embroidery solutions అని చెప్పేసి వై జంక్షన్ దగ్గరలోనే ఉంటుంది. అండ్ ఈ వీడియోలో వచ్చేసి ప్రతి ఒక్క దాని గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. బిఫోర్ that మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends.
Hello everyone, welcome to Triple R embroidery solution. నా పేరు జయ అండి. ఈ రోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. మన RRR ఎప్పటికీ అప్పుడు న్యూ న్యూ ఆఫర్స్ ఇస్తుంది. ఇప్పుడు ఉగాది స్పెషల్ ఆఫర్ అండి. అదేమనుకుంటున్నారా, మన ఒక్క ఎంబ్రాయిడరీ మెషిన్ తీసుకుంటే 3 స్టిచ్చింగ్ మెషిన్ అనేది ఫ్రీ ఉంది. అవునండి, మన ఈ బటర్ఫ్లై మోడల్ తీసుకుంటే మనకి 3 మెషిన్స్ అనేది ఫ్రీ ఉంది. మనకి ఇది చూడండి స్టిచ్చింగ్ మిషన్. ఈ stitching machine, next picot machine and overlock machine అనేది ఫ్రీ ఇస్తున్నాము ఉగాది స్పెషల్ ఆఫర్. అయితే ఒక బటర్ఫ్లై కానీ అనుకుంటున్నారు కదా, కాదు, ఓన్లీ బటర్ఫ్లైకే కాదండి. మన దగ్గర అవైలబుల్గా ఉన్న మెషిన్స్ మీరు ఏ మెషిన్ తీసుకున్నా కూడా మనం స్పెషల్ ఆఫర్లోనే ఇస్తున్నాము. మనకి చూడండి సార్, ఇది మనకి ఈ బటర్ఫ్లై మోడల్ వచ్చేసి ఇప్పుడు కొత్తగా వచ్చింది. మనకి ఇంతకు ముందు కూడా బటర్ఫ్లై ఉంది సార్, బట్ ఇది ఇప్పుడు వచ్చిన బటర్ఫ్లై న్యూ. అంటే దీనికి మనకి ఇంక్లూడింగ్ సాఫ్ట్వేర్ అనేది, అంటే ఫోటో సాఫ్ట్వేర్ అనేది ఇంక్లూడింగ్ వచ్చింది. దాని ఫ్రేమ్ ఏరియా వచ్చేసి మనకి 20 by 32, 12 needles వస్తుంది. అయితే చాలామంది కస్టమర్స్ డౌట్ ఏముంటుందంటే, మనం ఈ మెషిన్ తీసుకుంటే మనం యూజ్ చేయగలుగుతామా లేదా అని చాలామందికి డౌట్ ఉంది. బట్ అలాంటి డౌట్స్ ఏం లేదండి. మనకి ఇక్కడ ఓన్లీ 4 ఆప్షన్ మాత్రమే ఉంటుంది. ఈ 4 ఆప్షన్లో మనం ఇక్కడ పెన్ డ్రైవ్ పెట్టుకొని డిజైన్ సెలెక్ట్ చేసుకొని మనం ఫ్రేమ్ సెట్ చేసుకొని మనం స్టార్ట్ చేయడమే ఉంటుంది. ఇది చూసారు కదండి, ఇది బటర్ఫ్లై మోడల్. మనకి ఇది క్లాసిక్ మోడల్ సేమ్ అండి. మనకి 20 by 32 ఉంటుంది. మనకి క్లాసిక్కి బటర్ఫ్లైకి ఓన్లీ బాడీ డిఫరెన్స్ మాత్రమే ఉంటుంది. అయితే మనకి ఇది ఓన్లీ ఎంబ్రాయిడరీ మెషినే కాకుండా మనం దీంతో మనం మగ్గం వర్క్ కూడా చేసుకోవచ్చు. డివైస్ యాడ్ చేసుకొని మనం మగ్గం వర్క్, కోడింగ్ డివైస్ యాడ్ చేసుకొని మనం కోడింగ్ డివైస్, సీక్వెంట్ డివైస్, మనం డివైస్ యాడ్ చేసుకొని మనం వేరే వేరే వర్క్స్ కూడా దీని మీద మనం వేయచ్చు. మనకి ఈ మోడల్ వచ్చేసి మనకి ఇది క్లాసిక్ మోడల్, ఇది మనకి బటర్ఫ్లై మోడల్, మనకి ఇది పవర్ ప్లస్ మోడల్.
సేమ్ సార్, మనకి ఆ మిషన్ ఎలా ఉంటుందో ఈ మిషన్ కూడా అలానే ఉంటుంది సేమ్. కాకపోతే ఇది మనకి సి బాడీ
ఓకే
సేమ్ ఉంటుంది. మనకి 4 ఆప్షన్ మాత్రమే ఉంటుంది. ఈ 4 ఆప్షన్ మనం ఈ ఒక్క స్క్రీన్ ఉంది కదా సార్, ఈ 4 ఆప్షన్ నేర్చుకుంటే మనకి చాలండి. నార్మల్ మనకి ఈజీ ఆపరేటింగ్ ఉంటుంది సార్.
ఓకే
ఇది మనకి పవర్ ప్లస్, ఇది మనకి బటర్ఫ్లై మోడల్. చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఇప్పటి వరకు మెషిన్ చూసాము. మన మెషిన్కి సంబంధించిన ప్రతి మెటీరియల్స్ ఇక్కడ మనకి అవైలబుల్గా ఉంటుంది.
ఓకే
మనం మెషిన్ తీసుకున్న తర్వాత మెటీరియల్స్ కోసం మనకి వేరే వేరే దగ్గరికి వెళ్ళేది ఉంటుంది. బట్ మన త్రిబుల్ ఆర్లో మెషిన్ తీసుకున్న తర్వాత మెషిన్కి సంబంధించిన ఆల్ టైప్ ఆఫ్ మెటీరియల్స్ కూడా ఇక్కడ మనకి అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ మనకి చూసారు కదండి, ఆల్ టైప్ ఆఫ్స్ మనకి కలర్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది.
ఓకే
మనకి ఇది థ్రెడ్స్, నెక్స్ట్ ఇది మనకి బాబిన్ థ్రెడ్స్. ఇక్కడ మనకి చూడండి జెరీ థ్రెడ్స్, జెరీ థ్రెడ్స్లో కూడా మీకు ఆల్ కలర్స్ అనేది ఇక్కడ మీకు దొరుకుతుంది. ఇంకా మన దగ్గర ఇలాంటి క్లాత్స్ కూడా, డ్రెస్ మెటీరియల్స్ కూడా ఇక్కడ మనకి అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ మనకి పట్టు క్లాత్స్, డ్రెస్ మెటీరియల్స్, సో ఇలాంటి క్లాత్స్ అన్ని మన దగ్గర దొరుకుతుందండి. ఇక్కడ చూడండి మనకి కుందన్స్
ఓకే
కూడా అవైలబుల్గా ఉంటుంది. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా కుందన్స్ ఉంటుంది. నెక్స్ట్ నేను మెషిన్ గురించి చెప్పాను కదా, మనకి ఓన్లీ ఎంబ్రాయిడరింగే కాకుండా బీడ్స్ డివైస్ కూడా యాడ్ చేసుకుని మగ్గం వర్క్ కూడా చేయొచ్చు అని మనకి ఇక్కడ బీడ్స్ కూడా ఇక్కడ మనకి అవైలబుల్గా ఉంటుంది.
ఓకే
మీకు ఏ కలర్ కావాలన్నా కూడా మనకి బీడ్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది.
ఓకే. ఇంకేం దొరుకుతుంది మేడం ఇక్కడ?
సార్ మన మెషిన్కి సంబంధించిన ప్రతి ఐటమ్స్ ఇక్కడ దొరుకుతుందండి. మీకు ఏది దొరకదని ఉండదు, ప్రతి ఐటమ్స్ మీకు ఇక్కడ దొరుకుతుంది. సో మనం ఇప్పుడు థర్డ్ ఫ్లోర్కి వచ్చామండి. మన థర్డ్ ఫ్లోర్లో మనకి ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ కూడా ఉంటుంది. దాని గురించి ఒకసారి మన అనిల్ సార్తో తెలుసుకుందాం.
హాయ్, నేను మీ అనిల్ డిజైనర్. సో చూస్తున్నారు కదా, థర్డ్ ఫ్లోర్లో అయితే మేము 3 months tailoring, 6 month advance fashion tailoring అయితే నేర్పడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి ఆన్లైన్ క్లాసెస్ ఇంకా ఆఫ్లైన్ క్లాసెస్ కూడా అవైలబుల్గా ఉంది. సో ఇంతే కాదు, ఈ కోర్స్కి ఎవరైనా నేర్చుకోవచ్చు. సో దీంట్లో 3 months and 6 monthsలో మీరు ప్రాపర్గా tailoring and advance fashion tailoring నేర్చుకుంటారు. మీ అంతగా మీరు బిజినెస్ కానీ ఇంకా మీ ఆల్రెడీ ఎంబ్రాయిడరీ డిజైనర్ ఇది ప్రతి ఒక్కటి ఇక్కడ ఉంటుంది. సో ఇక్కడ మీరు కోర్స్ నేర్చుకున్న తర్వాత మీకు సివింగ్ మెషిన్ కావాలన్నా ఇక్కడే దొరుకుతుంది. మనకు ఎంబ్రాయిడరీ మెషిన్ కావాలన్నా, మన బ్లౌజ్కి మరింత డిజైన్ చేయాలన్నా ఎంబ్రాయిడరీ మెషిన్ కూడా ఇక్కడే దొరుకుతుంది. ప్రతి ఒక్క మెటీరియల్ కూడా ఇక్కడే దొరుకుతుంది. మనకు బయటికి వెళ్ళే అవసరమే లేదు. ట్రైనింగ్ నుంచి మన అడ్వాన్స్ బిజినెస్ లెవెల్లో కూడా ఏమేమి కావాలో ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతుంది మనకు. సో ఇంకెందుకు ఎదురు చూస్తున్నారు, ఒక్కసారి త్రిబుల్ ఆర్కి విజిట్ చేయండి.
సో చూసారు కదా ఫ్రెండ్స్, మన త్రిబుల్ ఆర్ ఎంబ్రాయిడరీ సొల్యూషన్లో A to Z మొత్తం ఇక్కడ మనకి అవైలబుల్గా ఉంటుంది. Embroidery machine, zigzag machine, picot machine, stitching machine, next materials, fashion designing course మొత్తం ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. మన స్టోర్ అడ్రస్ వచ్చేసి మనకి kukatpally వన్ జంక్షన్ దగ్గర ఉందండి. మోర్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, పూర్తి సమాచారాన్ని తెలుసుకోండి. Thanks for watching.